ఓ తాతయ్య ఓ గూటిపిట్ట కథను తన దగ్గర ఉన్న పిల్లలకి ఈ విధంగా చెప్తాడు. ఒకసారి పల్లెలో విపరీతమైన ఎండలు పడ్డాయి. కొంతకాలంగా వర్షం పడలేదు. పొలాల్లో మొక్కలు ఎండిపోయాయి. చెరువులు పొడిబారిపోయాయి. పశుపక్ష్యాదులు కూడా నీటికోసం తిప్పలు పడుతుంటే పల్లె ప్రజలు దేవుడిని పూజలు చేశారు. కాని ఎక్కడా వర్షం రావడంలేదు. అప్పుడు ఆ పల్లెలో ఒక చిన్న గూటి పిట్ట ఉండేది. అది తన గూటిని ఒక పెద్ద వృక్షంపై చేసుకుని అక్కడ నివసించేది. పిట్ట తన పిల్లలతో కలిసి చాలా సంతోషంగా ఉండేది. కాని ఆ పల్లెలో ఉన్న నీటి సమస్యను చూసి దుఃఖించింది. ఒకరోజు పిట్ట ఆలోచించింది, నేను ఏదైనా చేయగలనేమో అని. దాని ప్రయత్నం ప్రారంభించింది. పొలాలు, చెరువుల వద్దకు వెళ్లి అక్కడ ఉన్న కొద్ది నీటిని చిన్న బిందెలతో తీసుకురావడం ప్రారంభించింది. పిట్ట నోటితో చిన్న చిన్న నీటి బొట్లు తెచ్చి ఆ పల్లె వృక్షాల రంధ్రాల్లో పోయింది. చుట్టుపక్కల ఉన్న ఇతర పిట్టలు కూడా ఈ ప్రయత్నాన్ని గమనించి అన్ని పిట్టలు కలిసి నీటి బొట్లు తెచ్చడం ప్రారంభించాయి. కొద్దిరోజులకు చెట్లకు పచ్చని ఆకులు వచ్చాయి. ఆ పల్లెలో ఉన్న చెరువులో కొంత నీరు చేరింది. ఆ పల్లె ప్రజలు ఈ గూటి పిట్టల సహాయాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ గూటిపిట్టవల్ల పల్లెకి కొంత తడి వచ్చింది. కొంతకాలం తర్వాత వర్షాలు కురిశాయి. చెరువులు నిండాయి. ఆ తాతయ్య ఈ కథను మనవళ్లకు చెప్తూ చివరగా ఇలా అన్నాడు. పిల్లలు, మనం ఎంత చిన్నవారైనా మన దగ్గరున్న చిన్న సహాయంతో పెద్ద మార్పు తేవచ్చు. ఆ గూటిపిట్ట తరహాలో మనం కూడా సమాజానికి ఉపయోగపడదాం.
మరిన్ని మంచి తెలుగు కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.